అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ తోడి కోడలు, రచన చంద్రలత గారు. తోచి తోచనమ్మ తోడి కోడలు పుట్టింటికి వెళ్ళిందంటారు. అదేమో కానీ మా తోటి కోడలు మా పుట్టింట్లోనే మొదటిసారిగా నన్ను కలిసింది. అది కూడా సంపత్తో నా పెళ్లి విషయాలు మాట్లాడటానికి. నేను అప్పటికే అమెరికాలో కంప్యూటర్స్లో ఎంఎస్ పూర్తి చేశాను. ఉద్యోగంలో చేరటానికి ముందుగా నా చిరకాల సైబర్ స్నేహితుడు సంపత్తో వివాహం జరగటమే సబబని అందరితో పాటు మేము భావించడంతో ఆ వేసవిలో హైదరాబాద్కు వచ్చాను. సంపత్ డెట్రాయిట్లో జిఎం మోటార్స్లో పనిచేస్తున్నాడు. నేను వచ్చిన వారంలోనే అతను హైదరాబాద్ వచ్చాడు. ఇద్దరం ఒకరినొకరిని కలవటం ఇదే మొదటిసారి. మా కలయికతో మా రెండు కుటుంబాలు కలిసిపోయాయి. కొత్త చుట్టరికాలు, కొత్త బంధువులు. ఎందుకో కానీ అందరిలోనూ సంపత్ వదిన శారద నన్నెంతో ఆకట్టుకుంది. శారద ఒక చిన్న పల్లెటూరు నుంచి హైదరాబాద్కు వచ్చింది. అది సంపత్ వాళ్ళన్న అనంత్ను పెళ్ళాడాకే. వాళ్ళది ఒక రైతు కుటుంబం, పెద్దగా చదువులు లేవు. శారద డి ఫార్మసీ చేసింది. పెళ్ళై నగరానికి రాగానే ఒక పెద్ద ఫార్మాస్యూటికల్ కంపెనీలో చిన్న ఉద్యోగానికి చేరింది. నిజానికి ఇవేవీ నన్ను ఆకర్షించలేదు. శారద నాకన్నా వయసులో ఐదారేళ్లు పెద్దది, ఎత్తులో నాకన్నా ఐదారు అంగుళాలు చిన్నది. ఈ విషయము నన్ను ఆకర్షించేది కానే కాదు. ఆమె కట్టు, బొట్టు, మాట, మన్నన అన్నీ మామూలుగానే ఉన్నాయి. అయితే నన్ను ఆకర్షించింది ఆమె కళ్ళల్లో కొట్టొచ్చినట్టు కనపడుతున్న ధీమా. ప్రపంచంలో నన్నెవరూ ఎదిరించలేరు అన్నంత ధీమా. ఆ ధీమాను ఒత్తి చూపుతో కొద్దిగా ఎత్తినట్టున్న కనుబొమలు, నాకు తెలియని విషయం ఏదైనా ఉందా అన్నట్టు నిటారుగా పైకెత్తిన తల, ఆమె ధీమాకు పక్క తాళం వేస్తున్న చురుకైన చూపులు. ఆ చూపుల్లో నాకు అహంకారం కనిపించలేదు, అభిజాత్యము కనిపించలేదు. కానీ ఎందుకో ఆ చూపులు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి, ఎటు వెళ్ళినా ఏం చేసినా. శారద నుంచి నేను ఆశించిన ప్రశంసను పొందలేకపోవటం వలన కలిగిన భావనే బహుశా నన్ను ఇలా వెన్నాడుతుందేమో తెలియదు. ఏది ఏమైనా నాకు తెలియకుండానే ఆమెపై ఒక ప్రత్యేక ఆసక్తి ఏర్పడిపోయింది. సంపత్ అన్నయ్య అనంత్ ఫైనాన్స్ కంపెనీ పెట్టుకున్నాడు. శారద ఉద్యోగం. వాళ్లకున్న ఒక్క పిల్లాన్ని శారద వాళ్ళ పుట్టింట్లో వదిలొచ్చింది. మామయ్య పోవటంతో అత్తయ్య కూడా శారద వాళ్ళ దగ్గరే ఉంటోంది. పెళ్లి పనులన్నిటిలోనూ పెళ్లి కొడుకు తరపు పెద్ద ముత్తైదువు శారదే. అందువల్ల పెళ్లి పనులు అయ్యేలోగా అమ్మా నాన్నలకు బాగా దగ్గరైంది. సంపత్ నేను అమెరికా బయలుదేరబోతుండగా శారద వీడుకోలు చెప్పడానికి వచ్చింది. శారద వచ్చిన సమయంలో నేను సంపత్ షాపింగ్కి వెళ్ళాం. అమ్మా నాన్నలతో శారద మాట్లాడుతూ ఉండగా నేను వచ్చాను. సంపత్ మరేదో పని ఉండడంతో ఇంటికి రాలేదు.
వచ్చి రాగానే అప్పటికే కొనసాగుతున్న శారద వాళ్ళ సంభాషణలోకి నేను తలదూర్చాను. ఏమిటి నాన్న శారదని ఇబ్బంది పెట్టేస్తున్నారు? చెప్పాను కదా, నాకన్నా ఐదారు అంగుళాలు చిన్నదైన శారదని అక్క అని పిలవాలనిపించలేదు. వావి వరసలకేమి కానీ శారదకేమీ చిన్నతనంగా ఏమీ లేదు. అదే ధీమా, అదే చూపు. ఏమీ లేదు చిత్ర, మీ బావగారు అనంత్ వ్యాపారం గురించి. దానికంత చర్చ దేనికి నాన్న? చర్చించాల్సిందే. ఈ మధ్యన ఎక్కడ చూసినా పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి చిట్ ఫండ్ కంపెనీలు. చాలామంది ఇబ్బందుల్లో పడుతున్నారు, అదే చెప్తున్నాను. ఊరుకో నాన్న, ఏదైనా శుభం కోరుకోవాలి కానీ. నేను అదే అంటున్నాను. అమ్మ నాకు వత్తాసు పలికింది. శారద చిరునవ్వుతో మమ్మల్నే చూస్తోంది. చిత్ర మాటలకేమి కానీ శారద, ఒక మాట అడుగుతా చెప్పు. అడగండి అంకుల్, శారద నవ్వుతూనే అంది. నాకు తెలిసి మీకు ఈ హైదరాబాద్లో పరిచయాలు కానీ పలుకుబడి కానీ వెన్నుదన్ను కానీ పెద్దగా లేవు. మరి డబ్బులు ఎలా రికవర్ చేస్తున్నారు? అది మీ వల్ల అయ్యే విషయం కాదే. శారద చివ్వున తలెత్తింది. బుస్సుమంటున్న నాగిని గుర్తొచ్చింది నాకు. అమ్మో ఎంత కోపం! అయినా అదంతా మొహంలోనే, మాటలు మామూలుగానే ఉన్నాయి. పలుకుబడి ఉంటేనే అన్నీ సాధ్యమవుతాయా అంకుల్? మేము రెండేళ్ల నుంచి చీటీలు వేస్తున్నాం, ఎవరితో ఇబ్బంది రాలేదు, అందరూ కడతారు, ఇక ముందు కట్టాల్సిందే. శారద గొంతులో గర్వం తొణికిసలాడింది. వెరీ గుడ్, అంత విశ్వాసము దానికి తగ్గ సామర్థ్యము మీకుంటే మంచిదే. కాకపోతే అనంత్ అంత మంచి ఉద్యోగం మానుకుని ఇలా చేయటం మంచిది కాదేమో. ఈ పాటికి ఆడిటర్గా తానే సొంతంగా ప్రాక్టీస్ పెట్టేవాడు కాదు, పక్కదారి పట్టలేదు. ఆడిటర్గా ఎప్పటికంకులు సెటిల్ అయ్యేది. ఇప్పుడు చిట్టి వేసిన ప్రతిసారి ఒక చిట్టి మాకు మిగిలిపోతుంది. కొత్తగా పది లక్షలు చిట్టు వేశాం. వచ్చే నెలలో ఇరవై లక్షలది చేయబోతున్నాం, ఇరవై లక్షలది వేయబోతున్నాం. రెండు అయ్యేలోగా ముప్పై లక్షలు మిగులుతాయి కదా అంకుల్. శారద కళ్ళు మిలమిలా మెరిశాయి. అమ్మో, కొంపదీసి నాన్నను ఒక చిట్టి కట్టమంది కదా. నేను అనుమానంతో కళ్ళని చిట్లించాను. బతికించింది, నాన్ననేమీ అడగలేదు. అయితే నాన్న ఎందుకు అంతగా శారదను నిరుత్సాహపరచాలని ప్రయత్నిస్తున్నాడో నాకు అర్థం కాలేదు. అయినా ఎవరి పని వారిది. నాన్న ఎందుకు వాళ్ళ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవటం, ఉచిత సలహాలు గుప్పించటం? నాన్న ఎప్పటికీ మారతాడో ఏమిటో. మీరన్నది నిజమే అంకుల్. ఒక్కోసారి చిట్టి పాడుకున్న వారి దగ్గర నుంచి డబ్బు కట్టించడం గగనం అయిపోతోంది. కానీ చాలా చిట్టీలు మా ఆఫీస్ వాళ్లే వేస్తున్నారు. మా మేనేజర్ కూడా వేస్తారు. అందుకే డబ్బు సులభంగానే రికవర్ అవుతోంది. మా ఆఫీసులో చాలామంది మా ఫైనాన్స్ ద్వారానే బాగుపడ్డారు. శారద ఎంతో సంతోషంగా చెప్పింది.
Sharada, keep it up. నేను అభినందించాను మనసులోనే. పైకి చెప్పడానికి ధైర్యం చాలేదు. శారద ముఖంలో విశ్వాసం మరొకరి నుంచి ప్రోత్సాహాన్ని ఆహ్వానించేలా లేదు. ఆ రోజే శారదను చివరిసారిగా కలిసింది. మేము అమెరికా వెళ్ళి ఎవరి ఉద్యోగాల్లో వాళ్ళని చేరిపోయాం. సంపత్ నేను క్షణాలని కొలుచుకుంటూ నిమిషాలని తూకమేస్తూ మా రొటీన్లోకి పడిపోయాం. ఆరేడు నెలలు గడిచిపోయాయి. ఓ రోజు సమయం కాని సమయంలో నాన్న దగ్గర నుంచి ఫోను. నేనెంతో ఆశ్చర్యపోయాను, భయపడ్డాను కూడా, ఏం ఉపద్రవం ముంచుకొచ్చిందో అని. ఎందుకంటే నాన్న ఒక వాచీకి అమెరికా టైం సెట్ చేసి ఉంచారు, వేళ కాని వేళ మమ్మల్ని నిద్రలేపి ఇబ్బంది పెట్టకూడదని. మేమేమి భారతీయ సమయాన్ని పాటించం. తరచూ వాళ్ళని అర్ధరాత్రి అపరాత్రి కూడా నిద్రలేపి పలకరిస్తూనే ఉంటాం. అది వేరే విషయం. ఎటూ కాని సమయం అర్ధరాత్రి రెండున్నర గంటలకి నాన్న ఫోన్ చేయటంతో చాలా భయపడిపోయాను. ఆ భయంతోనే ఓ చేత్తో ఫోన్ పట్టుకుని మరో చేత్తో గాఢ నిద్రలో ఉన్న సంపత్తుని గబగబా తట్టి లేపేశాను. సంపత్ ఒక మూలుగు ములిగి మళ్ళీ మూసివేశాడు. ఏమిటి నాన్న విషయం? నేను భయం భయంగా అడిగాను. కంగారు పడకు నాన్న నెమ్మదిగా అన్న గొంతు మామూలుగా లేదు. ఆందోళనని గంభీరం కింద అణిచిపెట్టినట్టుంది. శారద ఇక్కడే ఉంది. ఓ, నేను తేలిగ్గా గాలి వదిలాను. కంగారు పెట్టేశావుగా నాన్న, శారదేగా వచ్చింది. మేం తరచూ మాట్లాడుతూనే ఉంటాంగా. ఏమైనా విశేషాలు ఉన్నాయా ఏంటి? అత్తయ్య ఆరోగ్యం అది. అనంత్ కనిపించటం లేదు. వాట్? నాకు తెలియకుండానే నేను హైదరాబాద్కు వినిపించేంత గట్టిగా అరిచాను. సంపత్కి నిద్రమత్తు వదలటమే కాదు, మంచం మీద నుంచి ఎగిరి నా పక్కకొచ్చి పడ్డాడు. హాయ్ చిత్ర, ఏమిటి విషయం? నేను మౌనంగా ఫోన్ సంపత్ చేతిలో పెట్టబోయాను. చిత్ర, ఫోన్లో నాన్న గొంతు పక్కనున్న సంపత్ గొంతు కన్నా గట్టిగా వినిపించింది. ఆ నాన్న, నాకెలా స్పందించాలో తెలియటం లేదు. సంపత్ని కంగారు పెట్టకు, విషయం అంతా విని నిదానంగా చెప్పు. అనంత్ ఎక్కడికి వెళ్ళాడో తెలియటం లేదు. ఇవాళకి రెండు వారాలు. శారద నా దగ్గరికి ఇప్పుడే వచ్చింది. నీకు తెలుసుగా అనంత్ వ్యాపారం, చిట్టీలు కట్టిన వాళ్ళంతా శారద నీలేస్తున్నారట నాన్న చెప్తూనే ఉన్నారు. నా కళ్ళ ముందు శారద రూపం మెదులుతోంది. నాకే అన్నట్టుగా ఆమె కళ్ళు, ధీమాగా ఉన్న ఆమె చూపులు. నేనేం సమాధానం చెప్పానో నాకే తెలియదు. నాన్న, తనకెలాగైనా సహాయం చెయ్యి. నువ్వు ప్రత్యేకంగా చెప్పాలా చిత్ర? నాన్న ఫోన్ పెట్టేశారు. నేను సంపత్తో విషయమంతా నెమ్మదిగా వివరించాను. సంపత్ హడావిడి పడుతూ అనంత్ స్నేహితులకి బంధువులకి ఫోన్లు చేశాడు. అనంత్ ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు అన్న సమాచారం ఎవ్వరూ ఇవ్వలేకపోయారు. నాన్నతో మాట్లాడాడు సంపత్. నాన్న లాయర్తో ఆడిటర్తో మాట్లాడారు. నెలలు గడిచాయి. మాకు సెలవు దొరికి దొరకడంతోనే హైదరాబాద్కు బయలుదేరాం. సంపత్ నేరుగా శారద వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. నేను అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళాను. శారద ఏ స్థితిలో తమ దగ్గరికి వచ్చింది చెప్పాడు నాన్న. అనంత్ అదృశ్యమైన సంగతి ఎలా తెలిసిందో ఏమో గానీ అతను కనిపించకుండా పోయాడని శారద గ్రహించకముందే ఈ చిట్టీలు కట్టిన వాళ్ళంతా పసిగట్టేశారు. చెమటోడ్చి దాచిన డబ్బు అనంత దగ్గర గుమ్మరించింది. మరి మరి వాళ్ళ కడుపు రగిలిపోదు. ఏం చేశారు నాన్న?
చేయాల్సిందంతా చేశారు. అనంత్ వెళ్ళిన మూడో రోజున అనుకుంటా శారద ఆఫీస్ నుంచి వచ్చి ఇంట్లోకి వెళ్ళిందో లేదో అందరూ వాళ్ళ ఇంటిని చుట్టుముట్టారు. శారద ఇంట్లో ఒక్కతే ఉంది. ఆ సమయంలో మీ అత్తయ్య కూడా లేదు. ఆవిడ మీ చిన్నత్తగారింటికి వెళ్ళింది పాపం. శారద వెనక గుమ్మం తలుపు తీసుకుని కాంపౌండ్ వాళ్ళు దూకి ఆ వీధిలో ఉన్న మున్సిపల్ పార్కులో మూల నక్కింది. వచ్చిన వాళ్ళు అరిచి ఇంటి మీద రాళ్లు విసిరారు. అనంతని శారదని బండ బూతులు తిట్టారు. ఇంటి తలుపులు పగలగొట్టి చేతికి అందింది తలా ఒకటి పట్టుకుపోయారు. వీధి వీధంతా రచ్చల రావిడి చేసిపోయారు. శారద ఎంత ధీమాగా ఉండేది. నాతో చెప్తూ ఉంటే నాకే ఏడుపు ఆగలేదు. నాన్న గొంతు రుద్ధమైంది. ఇలా జరిగుండొచ్చన్న ఊహ కూడా నాకు రాలేదు. నేను నిర్ఘాంతపోయాను. నేనైతే శారద ఏ అఘాయిత్యం చేసుకుంటుందని భయపడ్డాను. అమ్మ బాధగా నిట్టూర్చింది. ఇంత జరిగినా శారద మాకు చెప్పిందనుకున్నావా? ఎవరో మాట వరుస కంటే నేను అమ్మ విషయం తెలుసుకుందామని వెళ్ళాం. అభిమానం గల పిల్ల ఏనాడన్నా మాట పడి ఎరుగునా? పాపం ఎంత మొహమాట పడింది మాతో విషయం చెప్పటానికి. ఏదో సామెత చెప్పినట్టు మొగుడు మొట్టినందుకు కాక తోడి కోడలు నవ్వినందుకు ఏడ్చిందట వెనకటికెవత్తో. చిత్ర, శారద వ్యవహారంలో నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. మధ్యలో నువ్వోటి శారదను చూసి నవ్వేట్టుందా ఇప్పుడు పరిస్థితి? అమ్మ మాటలకు అడ్డొచ్చాడు నాన్న. నాన్న, ఇంతకీ శారద మన ఇంటికి ఎలా వచ్చింది? అదిగో మీ అమ్మే రోజు వెళ్ళి కబుర్లు చెప్పేది. అయినా మన ఇంటికి రావాలని శారద ఎందుకు అనుకుంటుంది? ఆ చిట్టీలు కట్టిన వాళ్ళలో ఎవరో పోలీస్ కేసు పెట్టారు. మరొకడు ఏకంగా గోండాలనే పంపించాడు. బాప్రే, నా గుండె జారిపోయింది. ఒకరోజు ఆ రౌడీ వెధవ అర్ధరాత్రి ఇంటి మీదకి వచ్చి పచ్చిగా ప్రవర్తిస్తుంటే వెనక గుమ్మంలోంచి పారిపోయి వచ్చి ఒక ఎస్టీడీ బూత్ నుంచి ఫోన్ చేసింది. నేను అమ్మ వెళ్ళి తీసుకొచ్చాం. మేము వెళ్ళేసరికి తల మీదగా ముసుగేసుకుని బూత్ వెనకాల నక్కి నక్కి కూర్చునుంది. నాన్న మౌనం వహించాడు. శారదను అలా చూసేసరికి నా కడుపు తరుక్కుపోయిందనుకో. ఎవరి కన్నబిడ్డ అయితేనేం గాని ఈ కర్మ పగవాడికి కూడా వద్దు తల్లి, వద్దు. అయినా ఆ శారద కన్నవాళ్ళు ఎంతటి కర్కసులో. చిత్ర, విషయం తెలిసాక శారదకు సహాయం చేయకపోగా శారద కొడుకుని తెచ్చి ఇంట్లో పడేసి చక్కాపోయారు. ఆడపిల్లలు పుట్టింటి మీద పుట్టెడు ఆశలు పెట్టుకుంటారు కదా, దుర్మార్గులు అది లేకుండా చేశారు. అమ్మ కొంగుతో కళ్ళు తుడుచుకుంది. నాకు దుఃఖం ఆగలేదు. నాకు తెలియకుండానే నా కళ్ళు తడిగట్టాయి. వాళ్ళనని ఏం లాభం లేదు చిత్ర. బంధువులందరితోనూ చిట్టీలు కట్టించారు. వాళ్ళొచ్చి వీళ్ళ ఇంటి మీద పడ్డారు. మరి వాళ్ళ ఇంట్లో శారదను ఎలా ఉంచుకుంటారు? పల్లెల్లో పట్టుదలలు పరువు ప్రతిష్టలు ఎక్కువ కాదు. అదేమిటి నాన్న నువ్వు కూడా అలా అంటావు? నిజం అదే చిత్ర, చేదుగానే ఉంటుంది మరి. ఎన్ని సమస్యలున్నా కన్నవాళ్ళిలా సహాయ నిరాకరణ చేయటం నాకైతే మనసొప్పలేదు. అమ్మలాగే.
అమ్మ, మరి మా అత్తయ్య ఆవిడేమన్నారు? ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఆవిడే శారద కండగా నిలబడింది. అది ఎప్పుడు నేను మీ నాన్న మీ చిన్నత్తగారింటికి వెళ్ళి చెడామడా కడిగేశాక. ఏమైనా అనుకో, నా మనసు ఆగింది కాదు. మన ఇంటికి వచ్చి ఉండడానికి శారద ససేమిరా ఒప్పుకోలేదు. ఎంత బతిమలాడానని. వయసులో ఉన్న పిల్ల, ఆమెకు తోడు పసిపిల్లవాడు, అటు పోలీసులు ఇటు రౌడీలు, ఎటుపైన ఖాతాదారులు. ఆ పెద్దావిడికి ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా. నేను ఆ నాలుగు మాటలు కడిగేశాక ఏమనుకుందో ఏమో శారద దగ్గరికి వచ్చేసింది. అమ్మ మొహంలో వియ్యంకురాల మీద సాధించినటువంటి విజయం ఓ క్షణం తళుక్కుమని మాయమైంది. నాన్న నిట్టూర్చి గంభీరంగా అన్నాడు, చిత్ర, నిజంగా శారద స్థానం ఊహించుకుంటేనే ఎంత బాధగా ఉందో తెలుసా? ఆమె బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు, సహోద్యోగులు అందరికీ ఒక పూటలో విరోధైపోయింది. ఎందుకు? ఆ దగులు బాజీ వెధవ చేతగానితనానికి, చేయని నేరానికి ఎంతటి శిక్షను అనుభవించిందో చూడు పాపం. ఎన్ని అవమానాల్ని భరించిందో, ఎంత క్షోభను అనుభవించిందో అభిమానవంతురాలు. నోరు విప్పిందే కాదు. అందరం చాలాసేపు మౌనంగా ఉండిపోయాం, మాటలే కరువైనట్టు. కొద్దిసేపటికి నేనే అన్నాను, పోనీలే నాన్న, మీరు తనకు సహాయపడ్డారుగా. ఏం సహాయం చంద్ర, తెలిసిన స్నేహితులు ఉన్నారు కాబట్టి లీగల్ ప్రొటెక్షన్ ఇప్పించాను. అరెస్టులో గట్రా జరగకుండా స్టేలు తీసుకురాగలిగాను. ఆడిటర్తో లెక్కలు వేయించాను. కానీ ఆమెకు జరిగిన నష్టాన్ని, ఆమె మనసు కలిగిన కష్టాన్ని ఎలా తొలగించగలని చెప్పు అందరం ప్రయత్నించినా. నాన్న భారంగా అన్నాడు. డబ్బు కూడా మనం సర్దే అంతుందా చెప్పు? ముప్పై నలభై లక్షలు. నా కళ్ళ ముందు ధీమాగా చూస్తున్న శారద కళ్ళే కదలాడుతున్నాయి. నా మనసంతా వికలమైపోయింది. నాన్న మాటలు నా గుండె లోతుల్ని కెలికాయి. మీది మరీ విచిత్రం, మనిషికి మాట సాయం అన్నారు, మనం చేతనైనంత చేస్తాం అంతేగాని. అమ్మ పెదవి విరిచింది. చిత్ర, మీ నాన్న మరీ లోతుగా ఆలోచిస్తాడమ్మాయి. అదేమి చిత్రమో మెల్లగా నా మనసులో మరో ఆలోచన మొదలైంది. అమ్మ అన్నట్టు మాట సాయం ఎంతైనా చేయొచ్చు, ధన సహాయం చేయటానికి ఒక హద్దు పద్దు ఉండక్కర్లా, అది ఈ కాలంలో. ఇక్కడి నుంచి చూస్తే అమెరికా అద్భుతంగా ఆడంబరంగానూ కనిపిస్తుంది. అక్కడ సామాన్య జీవితం గడపడానికే మేము రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాం. ఒక్కో డాలర్ సంపాదించడం అంత సులభమేం కాదు. అమెరికా అవకాశాల దేశం అంటారు. అందిన అవకాశాన్ని సఫలం చేసుకోగలిగిన వాడే అందలం ఎక్కుతాడు, లేకపోతే అడుసులోనే ఉంటాడు. నేను సంపత్ ఇప్పుడిప్పుడే మంచి అవకాశాలు చేజెక్కించుకుంటున్నాం. బంగారు భవిష్యత్తు ఊరిస్తోంది. ఇప్పుడు ఈ శారద ఊబిలో చిక్కుకుని మమ్మల్ని మేము కుంచుకోవటం లేదుగా. సంపత్ గబుక్కున శారదకు ధన సహాయం చేస్తానని వాగ్దానం చేసేస్తాడేమో. ఈ మధ్యనే అప్పు చేసుకున్న కారు, కొందామనుకుంటున్న అపార్ట్మెంట్ నా కళ్ళ ముందు మెదిలాయి. మరి మా భవిష్యత్తు ఏమిటి? నాలో సన్నగా మెదిలిన ఆలోచన మెల్లగా విస్తరించి మెదడంతా ఓడలు దింపుకుంటోంది. ఎలా చేయటం, ఏం చేయటం? సంపత్తుని ఏదో ఆవేశం కమ్మేసింది. అన్న చేసిన తప్పును తన తలకు రుద్దుకుంటున్నాడు సంపత్. My dear Sampath, మన గురించి ఆలోచించు మహానుభావ.
ఎందుకో గాని నా ఆలోచనలు మాటల రూపం దాల్చడానికి, నా నోటిలోంచి బయటపడటానికి వెనకాడుతున్నాయి. నా మనసు మొద్దు బారిపోయింది, నా నాలుక మొద్దు బారిపోయింది. శారద పట్ల సానుభూతి, సంపత్ సహాయాల పట్ల అనుమానం, ఈ రెండు కలిగించిన మిశ్రమ సందిగ్ధతతో ఏర్పడిన అనిశ్చిత స్థితిలో నేను శారదను కలిశాను. శారదను చూడగానే నేను కూడా కదిలిపోయాను. ఏది తల్లి నిరుడు చూసిన ఆ శారద? నా నోట మాట రాలేదు. శారద ముఖంలో నెత్తురు చుక్కలేనట్టుగా పాలిపోయి ఉంది. మనిషి కుంచించుకుపోయి పిట్టలా ముడుచుకుపోయి ఉంది. సంపత్ను కానీ నన్ను కానీ కళ్ళెత్తి చూడటం లేదు, మాతో పెదవి విప్పి మాట్లాడటం లేదు. అత్తయ్య సంపత్కి అన్ని విషయాలు చెప్తూ ఉంది. అనంత్ని అతని వ్యాపారాలని శారద ప్రోత్సహించడం ఆవిడకు మొదటి నుంచి ఇష్టం లేదు. అలాగని చెప్పా పెట్టకుండా మాయమైన కొడుకుని వెనకేసుకురావటానికి ఆవిడకు మనసు ఒప్పటం లేదు. అనంత విషయాలు ఇంకా ఎన్నో శారదకు తెలుసని ఆవిడ నమ్మకం. శారద నోరు విప్పితే చాలునని ఆవిడ సంపత్ దగ్గర ఎంతో బాధపడింది. శారద పిల్లవాడు చిన్ను నాలుగేళ్లవాడు వాడు. మేం తెచ్చిన అమెరికా చాక్లెట్లు చప్పరిస్తూ మేం తెచ్చిన బొమ్మలతో ఆనందంగా ఆడుకుంటున్నాడు, ప్రపంచంతో సంబంధం లేకుండా. కొత్త కోడలనైన నాకు శారదతో ఎంత చనువు తీసుకోవాలో అర్థం కావట్లేదు. అత్తయ్య మాటలతో ఎంతవరకు ఏకీభవించవచ్చో అర్థం కావట్లేదు. ఎవరిని సమర్థించలేని అసమర్థత నన్ను గందరగోళంలో పడేసింది. సంపత్ కూడా ఆశ్చర్యంగా ప్రవర్తిస్తున్నాడు. అసహనం, విసుగు, కోపం. సంపత్ కూడా నాలాంటి స్థితిలోనే ఉన్నాడు అని నా నమ్మకం. చివరికి మా మౌనాల డొల్లను ఛేదించాల్సిన రోజు వచ్చింది. మేము అమెరికాకు తిరిగి వెళ్లే రోజు వచ్చేసింది. సంపత్ నేను శారదతో ఒంటరిగా మాట్లాడటానికి సమావేశమయ్యాం. శారద వంక చూస్తూ నేను చాలా చిన్నతనంగా భావించసాగాను. బహుశా శారద నన్ను ఇంకా పరాయి వ్యక్తిగానే భావిస్తుందేమో. ఎంతైనా తోటికోడల్ని, అమ్మ అన్నట్టు శారద నా ముందు మాట్లాడటానికి అభిమానపడచ్చు కదా. సంపత్తో మనసు విప్పి మాట్లాడుతుందేమో. అనంత ఆచూకీ తెలియకుండా మేము అమెరికా వెళ్ళిపోవటం అనేది మా ఇద్దరికీ బోలెడంత ఒత్తిడిగా ఉంది, ఆందోళనగా ఉంది. నేను సంపత్తుని దుఃఖంలో చూడలేను. నేను లేచి మెల్లగా గది బయటికి వెళ్ళబోయాను. శారద చటుక్కున నా చేయి పట్టుకుని ఆపింది. నేను ఆమె మొహంలోకి సూటిగా చూశాను. దిగులుతో శారద శరీరం చిక్కి శల్యమైనా ఆమె కళ్ళల్లో అదే ధీమా, అదే మెరుపు. నేను మంత్రముగ్ధు ముగ్ధురాల్లాగా మౌనంగా శారద ఎదురుగా కూర్చుండిపోయాను. సంపత్ ఎంతో ఆవేశంగా ఎంతోసేపు శారదను మాట్లాడించాలని చూశాడు. కానీ శారద వంచిన తల ఎత్తలేదు. నా పరిస్థితి అడకత్తెరలో పోగ చెక్కలా ఉంది. వదిన, ఆఖరి మాటగా సంపత్ అన్నాడు. తన పరిస్థితి ఏమిటో చిట్టీలు కట్టిన వాళ్ళకు వివరించి వాయిదాల మీద వాళ్ళ డబ్బు వాళ్ళకి తిరిగి చెల్లిస్తే పోయేది. అనంత్ ఇలా ఎందుకు చేశాడో నాకు అర్థం కావట్లేదు. ఏది ఏమైనా అనంత్ చేసింది బాధ్యతారాహిత్యమే, అసమర్థతే. మిమ్మల్ని, చిన్నూని, అమ్మని ఇలా నడివీధిలో నిలబెట్టిపోవటం క్షమించరాని నేరం. సంపత్ దవడ బిగుసుకుంది. తనను తాను సంభాళించుకుని అన్నాడు.
నెలల తరబడి ఇలా కనిపించకుండా పోవటం. సంపత్ గొంతు పెగల్లేదు. తనను తాను కూడదీసుకున్నట్టుగా సంపత్ ముఖ కవళికలు చెప్తున్నాయి. చాలాసేపు సంపత్ మౌనంగా ఉండిపోయాడు. అనంత్ చేసిన అప్పులు, చిట్టీలు వేసిన వారి అకౌంట్లు అన్నీ లెక్కలు వేశాం నేను మావయ్య. ముప్పై నలభై లక్షలకు పైగా ఉన్నాయి. నా దగ్గర ఇప్పుడు అంత డబ్బు లేదు. అందరితో మాట్లాడాను. వాయిదాలపై తీరుస్తాను. పోతే శారద వంచిన తల వంచినట్టుగానే ఉంది. నా గుండె గొంతులో కొట్టుకుంది. సంపత్ అనుకున్నంత పని చేశాడు. సంపత్తో విభేదించలేనంతగా కట్టిపడేస్తోంది నా ఎదురుగా కూర్చున్న శారద దైన్యం. చిన్ను చదువు సంధ్యల ఖర్చు నేను భరిస్తాను. అయితే వదిన, మీరు చేయవలసిన వాగ్దానాలన్నీ చేసేసి ఇప్పుడు సంపత్ ఏ విషయం చెప్పడానికి అంత సందేహిస్తున్నాడో నాకు అర్థం కాల. అతని ధోరణి మాటలు వెతుక్కుంటున్నట్టుగా ఉంది. వదిన, మీరు విడాకులు తీసుకోండి. ఇలాంటి వ్యక్తితో జీవితం అర్థం లేదు. సంపత్ ఆ నాలుగు ముక్కలు గబగబా అనేశాడు. శారద విషయమేమో గాని నేను నిర్ఘాంతపోయాను. సంపత్ పాశ్చాత్య ధోరణిలో కొట్టుకుపోతున్నాడా? శారద రియాక్షన్ ఎలా ఉంటుందోనని ఆత్రంగా ఆమె వంక చూశాను. శారద ముఖంలో ఏ భావమూ లేదు. ఏ భావమూ లేనితనమే చాలా భయపెడుతోంది. మా ముగ్గురి మధ్య నిశ్శబ్దం భయంకరంగా తాండవిస్తోంది. క్షణాలు భారంగా వేళ్లాడుతున్నాయి. చివరికి శారద నోరు విప్పింది. సంపత్, మనిషే మాయమైనప్పుడు ఎవరికిమ్మంటావు విడాకులు? ఆ ఒక్క మాట అనేసి శారద చివ్వున లేచి వెళ్ళిపోయింది. సంపత్ తప్పేమైనా అన్నానా అన్నట్టుగా నా వంక చూశాడు. సంపత్ నోట్లోంచి ఆ మాటలు రావటంతో ఇంకా ఆశ్చర్యంలోంచి తేరుకొని నేను అతన్ని సమర్థిస్తూ తలాడించాను. అయినా మనసులో ఉన్న ఆలోచనను మనసులోనే ఉంచుకోవాలి, ముఖాన అనేసేయటమేనా? శారద కోపం వచ్చిందేమో. నేను శారద వెనకే నడిచాను. శారద కిటికీ ఊచంలో పట్టుకొని చీకట్లోకి దీక్షగా చూస్తోంది. శారద, మరోలా అనుకోకు. సంపత్ ఉద్దేశం ఏమిటంటే. చిత్ర, సంపత్ అన్న దాంట్లో తప్పేమీ లేదు. శారద ఇంకా చీకట్లోకే చూస్తోంది. ఒక్కొక్క మాట నెమ్మదిగా మంచు కన్నా చల్లగా అంటోంది. అనంత్ అన్న మాటే నాకు అదృశ్యమైనప్పుడు ఇక ఈ విడాకులు. నేను శారదను ఓదార్చుతున్నట్టు భుజం మీద చేయి వేశాను. శారద ముఖంలో నవ్వు మెదిలింది. నా చేతిని మెల్లగా తట్టింది స్నేహపూర్వకంగా. శారద నవ్వు మెల్లమెల్లగా పెద్దదైంది. కొద్దిసేపట్లో శారద విరగబడి నవ్వుతోంది. నాకెలా స్పందించాలో తెలియలేదు. బిత్తరపై వెనక్కి జరిగి నిల్చున్నాను. శారద చటుక్కున నవ్వు ఆపేసింది. గంభీరంగా అంది, చిత్ర, నేను నీ అంత చదువుకోలేదు. నీకున్నంత ప్రపంచ ప్రపంచ జ్ఞానం కూడా లేదు. నేను చూసిన ప్రపంచం అంతా నా భర్త చూపించిందే. అతను అరచేతిలో స్వర్గం చూపిస్తే సంబరపడ్డాను. వచ్చిన జీతాలతో ఆనందంగా గౌరవంగా బతుకుతున్నాం. ఏ మాయ మమ్మల్ని కమ్మిందో గాని ఈ మాయదారి చిట్టీల ప్రపంచంలో చిక్కుకుపోయాం. చెప్పా కదా, అనంత్ ఏది చెప్తే అది నాకు వేదవాక్కు. అతను నేర్పిన పలుకులను చిలకలా వల్లించాను. నా వాళ్ళందరూ ఖాతాదారులైపోయారు. అప్పుడు నాకు దాంట్లో తప్పేమీ కనిపించలేదు.
శారద కాసేపు మౌనం వహించింది. నేను ఆమె ఏం చెప్తుందోనని చెవులు అప్పచెప్పాను. భరోసా, నా భర్త మీద భరోసా, పిచ్చిదాన్ని. ఆ భరోసాను నా భర్తే బళ్ళున బద్దలు కొడతాడని కలలో కూడా ఊహించలేదు. శారద బద్దలైంది. నేను విధవనైనా బోలెడంత సానుభూతి దక్కేది. కానీ ఇప్పుడు శారద వెక్కి వెక్కి ఏడవడం మొదలెట్టింది. శారదను ఓదార్చడానికి నాకు ధైర్యం చాలలేదు. శారద కొద్దిసేపటికి తానే తేరుకుంది. మళ్ళీ మాట్లాడుతోంది, ఏదో ఇంద్రజాలం ఆమెను మాట్లాడిస్తున్నట్టుగా. నా ఇంటి వెనక గోడ దూకి పారిపోవాల్సి వచ్చినప్పుడు, నా ఇంటి ఎదురు మున్సిపల్ పార్కులో మూలన నక్కి రాత్రంతా గడపాల్సినప్పుడు ఇంతకన్నా ఎక్కువ ఏడ్చాను చిత్ర. నాతో ఉద్యోగం చేసేవాడే, నా వైపు ఏనాడు కన్నెత్తి చూడని వాడే నన్ను ఉంచుకుంటాను రమ్మని వేధిస్తున్నప్పుడు ఇంతకన్నా ఎక్కువ ఏడ్చాను. మొగుడి ఆచూకీ పెళ్ళానికి తెలియకుండా ఎలా ఉంటుందని పోలీసులు కుళ్ళబొడిచి ఆరాలు తీసినప్పుడు కుళ్ళి కుళ్ళి ఏడ్చాను. అమ్మ, నాన్న, బంధువులు, స్నేహితులు అందరూ అందరూ నన్ను ఒక దోషిలా నిలబెట్టినప్పుడు కుమిలి కుమిలి ఏడ్చాను చిత్ర. పొట్టకూటి కోసం ఉన్న ఉద్యోగం వదులుకోలేక, అవహేళనల మధ్య, అవమానాల మధ్య ఉద్యోగం చేయలేక క్షణ క్షణం ఏడుస్తూనే ఉన్నాను చిత్ర. శారద నా వైపు సూటిగా చూసింది. ఆ తడికళ్ళు ఎప్పట్లాగా ధీమాగా తళతళలాడుతున్నాయి. కానీ చిత్ర, నా ఏడుపులో నా కల్మషాలన్నీ కరిగిపోయాయి. నేను మల్లెపందిరి అనుకున్న నా జీవితం సాలెగూడులా కరిగిపోయింది. నావి కానీ నా నమ్మకాలన్నీ, నా విశ్వాసాలన్నీ సమూలంగా కరిగిపోయాయి. నేనేమిటో నాకు తెలిసింది. ఇక నాకు ఎవరి వెన్నుదన్ను అవసరం లేదు. జరిగిందంతా ఆ పాపంలో పాలు పంచుకున్న దానికి చేసుకున్న ప్రాయశ్చిత్తం అనుకుంటాను. నేను శారద చెప్పింది వింటున్నాను. ఈరోజు సంపత్ నాకు సహాయం చేయడానికి వచ్చాడు, సంతోషమే. కానీ అన్న చేసిన పనికి అవమానపడుతున్న ఆవేశం తప్ప నాకు మరొకటి కనిపించడం లేదు. రేపు మీరు తిరిగి అమెరికా వెళ్ళిపోతారు. మీ జీవితం మీకుంది, మీ అవసరాలు మీకుంటాయి, మీ ఆలోచనలు మీకుంటాయి. మా కష్టాలు తీర్చడానికి మీ భవిష్యత్తును కాలదన్ని మీరు అష్టకష్టాలు పడటం నాకిష్టం లేదు. ఈ రోజంటే మీరిద్దరు, రేపు ఈ పాటికి మీరు మీ పిల్లలు. చిత్ర, నేనే నీ స్థానంలో ఉంటే నా అవసరాలని కాదని నీకు సహాయం చేస్తానా? వద్దు, దేనికైనా హద్దుంటుంది చిత్ర. మీరు నాకు ఎలాంటి డబ్బు పంపొద్దు. శారద ముందు నేను మరుగుజ్జునైపోయాను. ఏమనాలో నోట మాట రాలేదు. నాలో మెదిలినవి ఆమెకి తెలిసినట్టు ఎలా మాట్లాడుతోంది. నేను సిగ్గుతో చితికిపోయాను. శారద కళ్ళల్లోకి చూసే ధైర్యం ఇక నాకు లేదు, లేనే లేదు. నా తిప్పలేవో నేను పడతాను. ఎందుకంటే శారద కాసేపు మౌనం వహించింది. అనంత్ నిన్న నన్ను కలిశాడు.
నా నెత్తిన పిడుగు పడింది. ఈ విషయం శారద ఎందుకు దాచింది? మేమందరం వెర్రివాళ్లలా కనపడుతున్నామా? అనంత్కి ఎలా తెలుసో కానీ సంపత్ సహాయం చేయబోతున్నాడన్న సంగతి తెలుసు. నన్ను మరింత ఏడ్చి, మరింత నటించి, మరింత డబ్బు మీ నుండి రాబట్టమని ఆదేశించాడు. అంతే. అతని పట్ల నా మనసులో ఏమూలో ఉన్న భ్రమ కూడా పటాపంచలైపోయింది. ఇది కట్టుకున్న భార్యను వ్యభిచారం చేయమంటం కన్నా ఘోరంగా లేదు. శారద మాటలు మంచు కత్తుల్లా ఉన్నాయి. అలాగేనని తలాడించి అతని చిరునామా తీసుకున్నాను. నేను తీసుకెళ్లే సమాచారం కోసం అతను ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటాడు. రేపు మీరు వెళ్ళగానే ఖాతాదారులందరికీ, పోలీసులకి, గూండాలకి అనంత్ చిరునామా ఇస్తాను. కనికరం లేకుండా అతన్ని అనుభవించని నేను పడిన చిత్రవదనంతా. నేను శిలనే అయ్యాను. శారద కంఠంలో ద్వేషం లేదు, పగలేదు, అంతకన్నా లోతైన భావనే ఉంది. అదేమిటో నాకు తెలియదు. నువ్వు సంపత్కి ఈ విషయం చెప్పవనే నా నమ్మకం చిత్ర. ఎందుకంటే సంపత్ ఆ అన్నకు తమ్ముడేగా. శారద మెల్లిగా నా ముందు నుంచి కదిలిపోయింది. శారద మాటల్లో హేళనే ఉందో హెచ్చరికే ఉందో నాకు తెలియదు. అవి అనుక్షణం నన్ను వెన్నాడుతూనే ఉన్నాయి, ఆమె చూపుల్లాగా. అదండి కథ. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇండియా టుడేలో మే నాలుగున ప్రచురితమైంది. ఒకటి మాత్రం నిజమండి, అతను అలా చేసి వెళ్ళిపోకూడదు, భార్యను వదిలేసి అలా వదిలిపోయి పారిపోకూడదు. ఆయన పారిపోకుండా సమస్యను అక్కడే ఉండి కొంత సెటిల్ చేసుకుని, సరే జరిగింది ఏదో జరిగిపోయింది, వాళ్ళందరితో మాట్లాడుకుని ఒక టైం వస్తే ఇస్తాను అని చెప్పని మాట్లాడి గట్టిగా నిలబడి ఉంటే ఈ రోజున ఆ అమ్మాయి అంత బాధపడేది కాదు. ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో విన్నారా ఆ మాటల్లో? ఆమెకి ఎంత స్వాభిమానం అంటే నిజంగా ఆ అభిమానాన్ని చంపుకుని ఆమె ఎక్కడా ఉండలేకపోతుంది. ఆమెకు ఆమె బతకాలి, ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడాలని కోరుకుంటోంది. దాని గురించి చాలా ఆలోచిస్తోంది ఆమె. అటువంటి ఆమెకు ఆయన దొరికాడు. సరే, మిస్టేక్ జరిగింది, జరిగినప్పుడు అక్కడే ఉండి సెట్ చేసుకున్నట్టయితే ఆ భార్య కూడా చాలా దగ్గరికి తీసుకునేది ఆ భర్తని. తప్పు చేయటం ఎవరైనా సహజం, చేస్తూ ఉంటాం మనం అప్పుడప్పుడు. కానీ ఆ తప్పు నుంచి మనం ఎలా బయటపడాలి అనేది మాత్రం మనం ఆలోచించాలి. లేని పరిస్థితుల్లో ఇలాంటి సిట్యుయేషన్స్, ఎంబ్రాసింగ్ సిట్యుయేషన్స్ వస్తూ ఉంటాయి, చాలా దారుణమైనటువంటి సిట్యుయేషన్స్. వెళ్ళిపోయిన వాడు వెళ్ళిపోతాడు, కానీ ఉన్నోడు మాత్రం చచ్చిపోతూ ఉంటాడు సమాధానాలు చెప్పలేక. నిజంగా దారుణంగా ఉంటుంది సిట్యుయేషన్. ఆ భర్త అలా వెళ్ళి ఉండాల్సింది కాదు, భార్యతోనే నిలబడి ఉండాల్సింది. అప్పుడు పక్కాగా వాళ్ళిద్దరూ మాట్లాడుకుని ప్రశాంతంగా వాళ్ళు ఒక ప్లాన్ చేసుకుని వాళ్ళందరితో మాట్లాడి సెటిల్ చేసుకునే వాళ్ళేమో. తప్పు చేయటం ఎప్పుడైనా తప్పండి. అలా పారిపోతే ఏమిటంటే ఉద్దేశం, ఎవరికి నేను కట్టాల్సిన పని లేదు అని ఐపీ పెట్టేసి వెళ్ళిపోయినట్టుగా ఫీల్ అవుతారు జనాలు. అది కాదు కదండి మనం చేయాల్సింది. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నప్పుడు ఇవ్వాలి కదా. ఏది ఏమైనా ఇది కూడా ఒక మంచి కథ. Thank you.